ఓకే, ఇది ఒక డిజైన్ అండి. దీనిలో ఇది డిజైన్.
డిజైన్ అండి.
చాలా బాగున్నాయండి శారీస్.
ఇవి కొద్దిగా 40 ఎబో వాళ్ళకంటే చాలా చాలా బాగుంది. ఈ హాయ్ అండి, మీ అందరికీ నమస్కారం అండి.
పెద్దవాళ్ళకి.
మా షాప్ వచ్చి Nirmala Silks అండి. మంది vijayawadaలో 1 టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రామరావు గుడి, Gudivada vari street లో మన షాప్ అండి. ఒకవేళ ఎవరైనా రాగంటే స్క్రీన్ మీద నెంబర్ని సంబంధించింది, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఈ రోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు కలెక్షన్ లో ఉప్పాడ పట్టు, ఫ్యాన్సీ పట్టు ఆఫర్స్ లో ఇంకా చాలా ఐటమ్స్ వచ్చినాయండి. ఫస్ట్ ఐటమ్ మనం మీకు చూపెట్టేది పోచంపల్లి ఇక్కత్ పట్టు అండి.
ఓకే, పోచంపల్లి.
చాలా కొత్త ఐటమ్ వచ్చిందండి. జనరల్లీ చెప్పాలంటే ఇవన్నీ 1800 రూపాయల చీరది రీమేక్ అండి. యాక్చువల్ చెప్పాలంటే 1800 చీరకి దీనికి ఏమి తేడా కనపడుతుంది. మీరు ఓన్లీ షాప్ లో ఓన్లీ క్వాలిటీ ముట్టుకుంటేనే తేడా కలిసిందండి.
తెలుస్తుంది.
చూడండి, నేను చూపిస్తాను.
బాగుంది, క్వాలిటీ చాలా బాగుంది. చాలా బాగున్నాయండి శారీస్.
ఇవి కొద్దిగా 40 ఎబో వాళ్ళకంటే చాలా చాలా బాగుంది. ఈ క్రిస్మస్ కి అయితే మీకు చాలా మంచి ఐటమ్ తెప్పించండి మీకోసం.
పెద్దవాళ్ళకి. ఓకే, ఇది పళ్ళు అండి.
చూడండి, రిచ్ పళ్ళు అండి. క్వాలిటీ చాలా మెత్తగా ఉంది మేడం. అసలు ఎంత మెత్తగా ఉందంటే
చాలా బాగుంది, క్వాలిటీ చాలా బాగుంది. బార్డర్ కూడా చక్కగా వచ్చిందండి శారీ.
ఇవి ఏంటంటే light and dark colour matching లో కాంట్రాస్ట్ బార్డర్ ఇచ్చారండి.
ఓకే,
చాలా హైలైట్ క్వాలిటీ, కచ్చింగ్ పాయింట్ అండి.
ఇది బ్లౌజ్.
బ్లౌజ్ అండి.
ఓకే, ఎంత పడుతుంది సార్?
ఇట్లాంటి బ్యూటిఫుల్ శారీస్ అనేది 1400-1500 రీమేక్ అండి. ఇప్పుడు మన ఇచ్చే స్పెషల్ అండి, మన బెజవాడ సుమక్కలో ఈ ఐటమ్ అనేది స్పెషల్ అన్నమాట.
ఓకే,
ఏ శారీస్ అయినా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 899 అండి.
899, 899 రూపాయలు అండి కేవలం.
కలర్ చూడండి ఎంత బాగుంటాయో,
బాగున్నాయి. కొంచెం పెద్దవాళ్ళకి చాలా బాగుంటాయి.
చాలా బాగుంటుంది. దీనిలో ఇంకో డిజైన్ కూడా ఇచ్చారండి, అది కూడా మీకు చూపిస్తాను.
ఓకే,
ఒకవేళ ఎవరైనా క్వాంటిటీగా 10 శారీస్ 20 శారీస్ అలా తీసుకుంటే 825 రూపాయలకి ఇస్తామండి.
ఓకే,
కలర్స్ మాత్రం సేమ్ రిపీట్ అవుతాయి, బట్ ఇప్పుడు డిజైన్స్ మారినాయి.
డిజైన్ చేంజ్ అవుతుంది.
చూడండి, ఇది ఇంకో డిజైన్ మారింది.
ఓకే, ఇది ఒక డిజైన్ అండి. దీనిలో కూడా కలర్స్ వస్తాయి.
కలర్స్ వస్తాయండి.
మిస్టేక్స్ ఏమన్నా ఫ్రెష్ ఏనా?
ఫ్రెష్ ఐటమ్ అండి టోటల్ గా. కలర్స్ అండి వీటిలో.
ఓకే,
చాలా లైట్ వెయిట్ అండి, చాలా అంటే చాలా లైట్ వెయిట్ అండి. అసలు ఏం మాత్రం తేడా రాదండి క్వాలిటీలో మాత్రం. ఏవైనా తీసుకుంటే కేవలం అంటే కేవలం 899.
899. ఓకే, నెక్స్ట్ ఏం శారీ సార్?
నెక్స్ట్ మంచి క్వాలిటీ డోలా సిల్క్ అండి, చాలా ప్రీమియర్ క్వాలిటీ అండి.
ఓకే,
కలంకారీ శారీ అండి మొత్తం.
ఓకే, కలంకారీ డిజైన్ వస్తుందండి. శారీ అయితే చాలా స్మూత్ గా ఉంది.
చాలా స్మూత్ అండి.
ఇది పళ్ళు.
అస్సలు ఇంత తక్కువ రేట్లో ఇంత ఆనందం అనేది ఐటమ్ ఎక్కడ దొరకదు. పట్టుకో,
స్మూత్ ఉందండి ఫ్యాబ్రిక్. ఇది డిజైన్.
డిజైన్ అండి. అలాంటి బ్యూటిఫుల్ శారీ అనేది 700-800 రూపాయల క్వాలిటీ అండి. యాక్చువల్ చెప్పాలంటే మీకు టసర్ సిల్క్ అనే హైయెస్ట్ క్వాలిటీ అండి. ఇప్పుడు మన ఇచ్చే శారీస్ అండి, కట్ట కట్ట ఇలా సెట్ సెట్ గా అమ్ముకునే వాళ్ళకి ఇచ్చే రేట్లు అండి.
ఎంత సార్ ఇప్పుడు?
ఏ శారీస్ అని తీసుకుంటే కేవలం అంటే కేవలం 399 అండి.
399 రూపీస్ ఉంది.
సింగిల్ అయితే మాత్రం రేట్ ఎక్కువ పడుతుంది. సింగిల్ మాత్రం 450 అండి.
సింగిల్ అయితే 450 అండి.
2 డిజైన్స్ వచ్చినాయండి. ఒకసారి రెండు డిజైన్స్ చూపిస్తాను. ఇది ఇంకో డిజైన్ అండి. ఇవి జింక డిజైన్ అంటారండి.
ఓకే.
వీటిలో కూడా మనకి కలర్స్ అన్ని చూడండి ఎంత బాగున్నాయో. ఒక్క శారీని ఇది కూడా ఓపెన్ చేస్తాము చూడండి.
ఓకే. ఇవన్నీ కలర్స్ అండి వీటిలో. ఇవి 2 డిజైన్స్. ఈ శారీ ఓపెన్ చేస్తున్నారు చూద్దాం. ఇట్లా వస్తుంది. బ్లాక్ మీద పళ్ళు, ఇది బ్లాక్. శారీ మొత్తం ఇలా షిబోరి డిజైన్ టైప్ లో వస్తుంది.
చూడండి ఎంత బాగుంది అసలు. షోరూమ్ ఐటమ్ అండి టోటల్ గా. మన ఇచ్చే స్పెషల్ రేట్ అండి. ఏ శారీస్ అని తీసుకోండి, కేవలం అంటే కేవలం కట్ట కట్ట తీసుకున్నాను 399, సింగిల్ మాత్రం 450 రూపాయలు అండి.
ఓకే. ఈ 2 డిజైన్స్ వచ్చాయి సార్.
2 డిజైన్ వచ్చింది మేడం.
నెక్స్ట్ ఏం శారీ సార్?
నెక్స్ట్ డిజైన్ ఇంకో బ్యూటిఫుల్ శారీ అండి. ట్రెండీ సిల్క్ వచ్చింది ఇది కూడా.
ఓకే. స్పేస్ సిల్క్ వస్తుంది.
సిల్క్ లో కలర్స్ వస్తాయండి.
పింక్ అండి, ఇది రెడ్డిష్ కనిపిస్తుంది, పింక్ షేడ్ వస్తుంది. Next Violet colour.
చాలా అంటే చాలా beautiful.
Next ఎంత సార్ ఇవి?
ఇవన్నీ 1600 1700 రూపాయల క్వాలిటీ అండి. మన ఇచ్చే స్పెషల్ రేట్ అండి. ఏ పీస్ అయినా పికప్ చేసుకోండి. కేవలం అంటే కేవలం 999 అండి.
999.
999 అండి కేవలం.
ఓకే. ఇంకా కలర్స్ ఉన్నాయి చూద్దాము. నెక్స్ట్ ఇది గ్రీన్ అండి ఇప్పుడు పెట్టింది అక్కడ. ఇది వచ్చేసి నెమలి పింఛం కలర్, నెమలి కంఠం షేడ్.
టోటల్ 6 బ్యూటిఫుల్ కలర్స్ చూడండి. కలర్స్ లోనే ఎంత అందంగా కనిపిస్తున్నాయో. కలర్ చార్ట్ చూస్తే అస్సలు వదులుబుద్ధి కాదండి. ఏమైనా తీసుకోండి, ఓన్లీ 999.
999 రూపీస్ అండి.
మంచి ఫ్రెండ్లీ సిల్క్ క్వాలిటీ అండి.
ఇది ఒక colour. Okay. Next collection sir.
Final offers అండి ఇవి. లెహంగా సెట్స్ మళ్ళీ ఇవన్నీ రేట్స్ అనేది 1850 12,000 అలా అమ్మింది ఐటమ్ అండి. మన ఇప్పుడు ఫైనల్ ఆఫర్స్ లో ఏ సెట్ అయినా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 799 రూపాయలకి ఇస్తామండి.
799 rupees. Okay.
Final offer అండి ఇది. దుపట్టా అనేది చూడండి ఎంత బాగుందో.
అన్ని ఓపెన్ చేయాలంటే కుదరదండి, ఎందుకంటే ఆల్రెడీ నేను 2-3 సార్లు డిజైన్స్ చూపెట్టాను మార్కెట్లో కూడా. డిజైన్స్ అన్ని చూడండి, మొత్తం హెవీ హెవీ వర్క్.
ఓకే. ఏదైనా తీసుకోండి, కేవలం 799 రూపీస్.
ఇక క్రష్ లో కూడా ఇంకోటి వచ్చిందండి. చాలా సార్లు లాస్ట్ టైం కూడా కస్టమర్స్ అడిగారు, క్రష్ లైన్ వచ్చిందండి.
ఓకే.
దీనిలో కలర్ చార్ట్ కూడా వచ్చింది. ఇప్పుడు ఓపెన్ చేసిన పీస్ లో 4 కలర్ చార్ట్.
ఓకే. ఇవి కలర్స్.
ఇంకోటి అండి, బ్లూ కలర్ కూడా తెచ్చాను క్రష్ లో, కింద ఉండిపోయిందేమో చూడండి. ఏ పీస్ అయినా తీసుకున్నాను కేవలం అంటే కేవలం 790 అండి. ఇంకా డిజైన్స్ ఉన్నాయి, బట్ షాప్ లో వచ్చి చూస్తే బాగుంటుంది అండి.
ఓకే. నెక్స్ట్ ఏం శారీ సార్?
నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి, వారణాసి పట్టండి. మంచి లైట్ వెయిట్ అండి, 40 గ్రామ్ పట్టండి, కేవలం 40 గ్రామ్స్ ఉంటుంది.
ఓకే.
ఇలాంటి బ్యూటిఫుల్ శారీ చూడండి, పళ్ళు ఎంత బాగుంటుందో.
ఇది పళ్ళు.
పళ్ళు శారీ అనేది మల్టీ కలర్ అండి, మొత్తం మల్టీ కలర్ వీవింగ్స్ వస్తాయండి.
ఓకే. ఎంత సార్ ఇవి?
ఇవన్నీ 650 రూపాయల క్వాలిటీ అండి, కచ్చింగ్ పాయింట్. ఇది వచ్చి బ్లౌజ్ అండి.
బ్లౌజ్ ఇది.
ఇలాంటి బ్యూటిఫుల్ శారీస్ అందాక మన దగ్గర ఫుల్ స్టాక్ ఉంది. మనం ఒకవేళ 50 చీరలు 30 చీరలు కావాలన్నా క్వాంటిటీగా సప్లై చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే.
బట్ ఇప్పుడు సింగిల్ కావాలంటే 400 అండి. ఇలా కట్ట కట్టగా తీసుకుంటే 1100 3 ఇస్తామండి. చూడండి, మొత్తం మల్టీ కలర్ వీవింగ్ అండి.
ఓకే.
ఇంకో డిజైన్ కూడా చూపిస్తాను,
ఇది ఇంకొక డిజైన్, సేమ్ కలర్స్ వస్తాయి వీటిలో కూడా.
సేమ్ కలర్స్. ఇది మూడో డిజైన్ అండి. ఇలా డిజైన్స్ చాలా మారుతాయండి. మీకు ఒకవేళ గిఫ్టింగ్ పర్పస్ అంటే ఆడపడుచులు కానీ వదిన కానీ ఇలా పెట్టడానికి చాలా బాగుంటాయండి ఇవి డిజైన్స్. ఏ శారీనా పికప్ చేసుకోండి, 1103 అండి. సింగిల్ మాత్రం 400 పడతాయండి.
ఓకే. నెక్స్ట్ ఏం saris sir?
so Final waiting offers అండి. పచ్చేలు నిర్మలా సిద్ధి మీకు తెలుస్తుంది, చాలా ఫేమస్ అండి.
అవును.
దానిలో కూడా మనకి ఇవి శారీ అనేది చాలా మంచి ఆఫర్స్ వచ్చిందండి. ఇది పళ్ళు వచ్చి బ్లౌజ్ అండి.
ఓకే.
శారీ మొత్తం హెవీ బార్డర్ అండి. ఇవి ఆఫర్ మాత్రం ముందు సేల్ అవుదండి. Only Saturday, only one day sale అండి.
ఓకే.
2500 రూపాయలు చీరలండి ఒక్కోటి. ఇప్పుడు మనం ఇచ్చే షాకింగ్ అండ్ షేకింగ్ రేట్ అండి. ఏ శారీనా పికప్ చేసుకోండి, కేవలం అంటే కేవలం 1099 అండి, 1099.
1099 రూపీస్.
ఇది వచ్చి కచ్చింగ్ పాయింట్ అండి.
ఓకే.
వీటిలో మన దగ్గర ప్రజెంట్ అయితే ఒక 40 డిజైన్స్ వరకు ఉన్నాయి మేడం. ఒక్కసారి మీకు ప్రతి ఒక్క డిజైన్స్ అనేది షేర్ చేస్తాం.
ఓకే.
Have look. అయితే ఇవంటే మేడం చాలా చిన్న సూక్ష్మ లోపాలు వస్తాయి మేడం, చాలా మైనర్ చిన్న మిస్టేక్ మాత్రం కంపల్సరీ ఏదో రావచ్చు రాకపోవచ్చు, నేను చెప్పలేను.
ఓకే.
బట్ రేట్ వైజ్ గా చూస్తే అసలు చాలా బ్యూటిఫుల్ శారీస్ అండి ఇవన్నీ.
అవును, 1099 రూపీస్లోనే వస్తున్నాయండి.
చూడండి,
ఇది పళ్ళు. ఓకే.
అండ్ బ్యూటిఫుల్ శారీస్ అనేది సూక్ష్మ లోపాల కింద వచ్చింది, లేకపోతే ఈ రేట్కి అస్సలు రాదండి.
అవును.
మైనర్ వస్తే వస్తే అవి కూడా రావు మేడం, 90% అంటే రావు. బట్ అయినా మనం ఏదైనా ఫెయిర్ గా చెప్తున్నాము.
చెప్పాలి కదా.
సూక్ష్మ లోపం అంటే మీరు మాకు ఇంకా మా తప్పు ఉండదండి.
ఓకే.
ఇక్కడ డిజైన్ చూద్దామండి మేడం ఒక్కసారి.
హ్మ్.
చాలా బాగున్నాయండి డిజైన్స్, దానికోసం చూడండి ఒక్కొక్క డిజైన్ చూపిస్తాను.
హ్మ్. ఓకే.
అయిపోయింది అయిపోయింది. చూడండి ఎంత బాగుంది శారీ,
ఇట్లా అండి కొంచెం చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్స్.
ఎంత బాగుంది సార్ చూడండి.
హ్మ్. Green and red.
చాలా మెత్తగా కూడా ఉంది మేడం.
హ్మ్. కలర్స్ అన్నీ బాగున్నాయండి. పింక్.
ఇక్కడ ఉన్నాయి చూడండి డిజైన్స్ అనేది చాలా వస్తాయండి.
హ్మ్. ఓకే. ఇది ఒక డిజైన్ అండి. సిల్వర్ వీవింగ్ వచ్చింది దీనికి. ఇది వచ్చేసి వైలెట్.
నేను ఒక శారీ ఇచ్చాను గోడ నుంచి బ్లూ శారీ, ఇది మగ్గం బ్లౌజ్ ఇచ్చేసండి ఏకంగా.
హ్మ్.
1850 చీర అండి.
ఓకే. Same price.
చిన్న సూక్ష్మ లోపాల వల్ల మగ్గం బ్లౌజ్ అండి, కంచి పట్టుది.
హ్మ్. మగ్గం వర్క్ వచ్చింది బ్లౌజ్. హ్మ్. ఓకే.
ఇది కూడా మనకి ఈ రేటుకి ఇచ్చేసింది మేడం.
హ్మ్.
ఇదిగోండి ఈ శారీ చూడండి ఎంత బాగుందో, కేవలం 1099 అండి.
హ్మ్. ఓకే.
పళ్ళు అండి.
హ్మ్.
ఇది ఇంకో డిజైన్ అండి,
హ్మ్.
ఇది ఇంకో డిజైన్ అండి.
హ్మ్.
చాలా మెత్తగా కూడా ఉంది మేడం ఇవి.
హ్మ్. అవును. ఫ్యాబ్రిక్ స్మూత్‌గా ఉందండి.
చూడండి ఎంత బాగున్నాయి అసలు,
హ్మ్. నెక్స్ట్ గ్రీన్ అండి. ఇది ఒకటి కల్నేత షేడ్ వచ్చింది. ఇది వచ్చేసి pink. Green and red.
చాలా బాగుంది, చాలా చాలా బాగుంది అసలు.
వైలెట్. దీనికి వచ్చి కాపర్ వీవింగ్ వచ్చింది.
సూక్ష్మ లోపాలు లేకపోతే ఇవన్నీ 2000 అయినా వచ్చింది. ఇప్పుడు ఇది కూడా మగ్గం వర్క్ బ్లౌజ్ అండి, స్టోన్స్ వచ్చి ఇచ్చాడండి లోపల, have క్లోజ్.
హ్మ్. అవును. సేమ్. అవును. హ్మ్. నెక్స్ట్.
చాలా బాగుంది.
హ్మ్. Grey sir? Dark grey, black?
Dark grey madam, dark grey madam.
హ్మ్. ఓకే.
ఎంత బాగుంది చీర.
అవును, చాలా బాగుంది.
చిన్న డ్యామేజ్ వల్ల ఇలా ఇచ్చాడు అనమాట.
ఇట్లా ఇట్లా ఏమైనా చిన్న చిన్నవి రావచ్చండి, ముందే చెప్తున్నారు వీడియో.
తలంబ్రాలు చూడండి ఎంత బాగుంది అసలు.
అవును, దారం వచ్చింది.
దారం ఇచ్చేసాడు ఇక్కడ. లేకపోతే 3500 పెట్టాల్సిందే మీరు.
అవును.
డిజైన్స్ అండి.
ఇవన్నీ డిజైన్స్.
ఏవైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం 1099 అండి.
ఓకే, 1099 రూపీస్ ఓన్లీ అండి.
చూడండి ఎంత బాగుంది చీర.
శారీస్ అయితే చాలా బాగున్నాయి. Grey colour.
ఇది ఫోటో తీసుకోండి.